Welcome to Vision5 TV. Thalapathy Vijay ప్రస్తుతం వెంకట్ ప్రభు దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు. గోట్ అనే మూవీతో విజయ్ మరోసారి రికార్డును క్రియేట్ చేసేందుకు వస్తున్నాడు. అయితే ఈ మూవీ నుంచి విజిల్ పోడ్ సాంగ్ను ఆదివారం నాడు రిలీజ్ చేశారు. ఈ మూవీకి యువన్ శంకర్ రాజా సంగీతాన్ని అందించారు. గత కొన్నేళ్లుగా విజయ్ అంటే అనిరుద్ సంగీతం అందించాల్సిందే. విజయ్ కోసం అనిరుద్ ఇచ్చే ఎంట్రీ సాంగ్స్ అంతలా వైరల్ అయ్యే అందరికీ తెలిసిందే. వీరిద్దరి కాంబోలో వచ్చిన పాటల మీద చెలరేగిపోయే రికార్డులు ఉంటాయి. విజయ్ గోట్ మూవీ నుంచి విజిల్ పోడు పాట రాకముందు చాలా మందిలో అనుమానాలు ఉండేవి. యువన్ శంకర్ రాజా ప్రెజర్ను హ్యాండిల్ చేస్తాడా, అనిరుద్ మించి మ్యూజిక్ ఇస్తాడా అని అనుకున్నారు. కానీ విజిల్ పోడు సాంగ్ 24 గంటల్లో ఎవరికి అందని రికార్డులను క్రియేట్ చేసింది. అరబిక్ కొత్తు పాట 23.77 మిలియన్లతో టాప్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత దమ్మాశాల పాట 17.42 మిలియన్లు, రంజితమే 16.55 మిలియన్ల వ్యూస్తో విజయ్ రికార్డులను క్రియేట్ చేశారు. అయితే ఈ రికార్డులన్నీ కూడా విజిల్ పౌడర్ లేపి అవతల పడేసింది. ఈ పాట 24 గంటల్లో 24.88 మిలియన్ వ్యూస్ను కొల్లగొట్టి టాప్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది. సౌత్లో ఇదే టాప్ సాంగ్గా నిలిచింది. ఇక లైక్స్ విషయానికి వస్తే అరబిక్ కొత్తు 2.20 మిలియన్లు, లియోనారెడ్డి పాటకు 1.6 మిలియన్లు, జాలివో జాంబీ జింకానా పాటకు 1.57 మిలియన్లు, రంజిత్మయ పాటకు 1.36 మిలియన్లు, విజిల్ పోడు పాటకు 1.25 మిలియన్లు, లియో బ్యాట్ యాప్ పాటకు 1.24 మిలియన్ల లైక్స్ వచ్చాయి. అంటే అన్ని పాటలు కూడా విజయ్ సినిమాలోనివే. అలా పాటలు వ్యూస్, లైక్స్ విషయంలో సౌత్లో ఏ ఇతర హీరోలకు అందనంత ఎత్తులో నిలిచాడు విజయ్.